Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan Kalyan power ఆ రెండు జిల్లాలకే పరిమితమా? A P deputy C M Pawan Kalyan కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమిలో తాను అసలు సిసలు భాగస్వామిని అని నిరూపించుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఆ నడుమ కర్ణాటకలో అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు తెలుగువారి ప్రభావం, ప్రాబల్యం ఎక్కువగా ఉండే ఆ రాష్ట్రంలో బీజేపీ తరఫున ప్రచారం చేయడానికి ఆయనకు అనేక వినతులు వచ్చినా పట్టించుకోని పవన్ కళ్యాణ్ ఇప్పుడు మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అక్కడ ప్రచారం నిర్వహిస్తున్నారు. మంచిదే, తెలుగువారి అస్తిత్వం ఉండే ఏ ప్రాంతంలోనైనా పవన్ కళ్యాణ్ సభ పెట్టినా జనం వెల్లువలా వస్తారనడంలో సందేహం లేదు. అయితే అనుకున్న క్రేజ్ను ఆయన సొంత పార్టీని పలుచన చేసి తక్కువగా చెప్పుకుంటున్నదా అనే అనుమానం కలుగుతోంది. పవన్ కళ్యాణ్ షోలాపూర్, లాతూర్ తదితర ప్రాంతాలలో ప్రచారం నిర్వహించారు. జనసేన పార్టీ విడుదల చేసిన ప్రెస్ రిలీజ్లో గోదావరి జిల్లాలను తలపించేలా సాగిన రోడ్ షో అంటూ చాలా ఘనంగా చెప్పుకున్నారు. Pawan Kalyan Maharashtra road show అనూహ్యంగా సక్సెస్ అయితే దానిని పోల్చుకోవడానికి ఇంతకంటే గొప్ప మాట వారికి దొరకలేదా అని అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్కు కేవలం గోదావరి రెండు జిల్లాల్లో మాత్రమే ప్రజాదరణ ఎక్కువగా ఉందా అనే సందేహం కూడా కలుగుతోంది. రెండు జిల్లాలు కాదు కదా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ పవన్ కళ్యాణ్ రోడ్ షో చేసినా, సభ పెట్టినా జనం వెల్లువలా ఒకే తీరుగా ఉంటుంది. అయితే ఆయనకున్న అపారమైన క్రేజ్ను ఆయన సొంత పార్టీ వారే తక్కువ చేసి చూసుకుంటున్నారు. ఆయన కేవలం ఒక కులానికి పరిమితమైన నాయకుడిగా స్ఫురించేలా ప్రచారం చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ తన రాజకీయ ప్రస్థానాన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం గోదావరి జిల్లాలను ముఖ్యమైన కార్యక్షేత్రంగా ఎంచుకుని ఉండవచ్చు. అందుకు కేవలం తన సొంత కులబలం అక్కడ ఎక్కువగా ఉండడమే కారణం కావచ్చు. కానీ అలాంటి వ్యాపార రహస్యాన్ని వారే ఇలా బహిరంగపరచుకోవడం ఎందుకు? ఆ వ్యూహం తప్పు కదా అనేది పవన్ అభిమానుల అభిప్రాయం. తమ నాయకుడి గౌరవాన్ని, క్రేజ్ను సొంత పార్టీ వారే తగ్గించుకోవడం బాగోలేదని వారంటున్నారు.